హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మూత ఓపెన్ చేసి చూడగానే గడ్డలా కట్టి చక్కగా పూస పూసలాగా ఎంత బాగుందో చూసారా నెయ్యి. నేను ఈ నెయ్యి ఇంట్లోనే తయారు చేసుకున్నానండి. కమ్మటి వాసన కూడా వస్తుంది. నేను ఎలా తయారు చేసుకున్నానో చెప్తాను చూడండి. ఫస్ట్ అయితే ఇది పెరుగు మీద మేగడండి. అది తీసి నేను జాగ్రత్తగా ఇలా డబ్బా నిండా అయితే స్టోర్ చేసుకున్నాను. నాకు ఒక 2 మంత్స్ నుంచి నేను స్టోర్ చేసుకున్నదండి. మాది గేదె పాలు వేయించుకుంటాం మేము. ఆ పాలతోనే నాకు మా ఇంట్లో మేగడ ఎవరు తినరండి. పాల మీద మేగడ, పెరుగు మీద మేగడ అది తినరు. నేను ఫస్ట్ అయితే వేస్ట్గా చేసేసి పడేసేదాన్ని మిగులుతుంటే. కానీ ఇలాగా నెయ్యి చేసుకుంటే కనీసం ఆ నెయ్యి అయినా వాడితే మనకి హెల్త్కి కూడా మంచిది కదా. అందుకోసం అని చెప్పేసి రోజుకి ఒక స్పూన్ అయినా నెయ్యి తింటే మంచిదన్నారని చెప్పేసి నేనైతే ఇలా పాల మీద మేగడ అది కొంచెం కొంచెంగా దాచి, అది ఒక్కొక్కసారి పాల మీద మేగడ కానీ పెరుగులోంచి తీసిన మేగడ కానీ నేను స్టోర్ చేసేదాన్ని. ఇలా ఫ్రిడ్జ్లోని పెట్టేటప్పుడు మనం ఫ్రిడ్జ్లోని అలా గిన్నెతో పెట్టేసామనుకోండి, అది మనకి కొద్దిగా ఎక్కువ రోజులైనా కూడా ఫంగస్ అయితే వచ్చేస్తుంది. అందుకోసం అనేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి ఎన్ని రోజులున్నా కూడా ఫంగస్ అదే బూజు కానీ ఏమీ రాదు, చాలా బాగుంటుంది. అది నేను మిక్సీ చేసేటప్పుడు ఫ్రిడ్జ్లోంచి తీసి చక్కగా మనకి కూలింగ్గా ఉంటుండగానే మనం మిక్సీ చేసామనుకోండి, వెన్న చూసారా ఎంత గట్టిగా వస్తుందో మిక్సీ చేసేటప్పుడు. అలా వెన్న అంతా కూడా బాగా గట్టిగా అయ్యే వరకు కూడా మిక్సీ చేసుకోవాలండి. ఒకవేళ మనకి వెంటనే రాలేదనుకోండి, మళ్ళీ ఒకసారి ఫ్రిడ్జ్లో పెట్టుకొని కొంచెం లేదంటే కూలింగ్ వాటర్ వేసుకొని అయినా సరే ఇలా మిక్సీ చేసుకుంటే వెన్న వస్తుంది. ఆ వెన్న వచ్చిన తర్వాత అది అంతా కూడాను మనం ఇలా గట్టిగా మజ్జిగ అంతా కూడా తీస్తూ మజ్జిగ అంతా లేకుండా గట్టిగా పిండి ఇలా అయితే ఒక గిన్నెలోకి వేసుకోవాలి. చూసారా, ఒక్క పిసరు కూడా వెన్న లేకుండా మజ్జిగ అంతా తీసాను. ఈ మజ్జిగను కూడా నేను వేస్ట్ చేయనండి. దీంతో నేను ఏం చేస్తానో నెక్స్ట్ వీడియోలో అయితే పెడతాను చూడండి. ఎంత వెన్నపూస వచ్చిందో చూసారా, గట్టిగా ఎంత బాగుందో కదా. అదంతా కూడాను మంచి కూలింగ్ వాటర్, కొంచెం ఐస్ వాటర్ లాంటివి తీసుకొని ఆ వాటర్లోని అంతా కూడాను బాగా కడగాలండి. మనకి కొంచెం కొంచెంగా ఏమైనా వెన్న లోని ఏమైనా కొంచెం మేగడ లాంటివి ఏమైనా ఉన్నా కూడా అవంతా కూడా ఆ వాటర్తో పాటు బయటకు వచ్చేస్తాయి. చక్కగా ఇలా కడిగేసిన తర్వాత వాటర్ అంతటిని పక్కకి తీసుకుని ఇలా వెన్నంతా ఒక బాల్లా చేసుకుంటే చూసారా ఎంత వెన్నపూస వచ్చిందో కదా. చాలా సంతోషంగా అనిపించింది నాకు అదంతా చూసేటప్పుడు. అదంతా కూడాను ఇలా ఒక మూకుడు ఏదైనా తీసుకుని దాంట్లో వేసుకోవాలండి. వేసుకుని చక్కగా మనం ఈ వాటర్ అంతా కూడా ఇంకా అవసరం ఉండదు, పడేసేయాలి. ఆ వాటర్ పడేసి మూకుడేమో చక్కగా స్టవ్ ఆన్ చేసుకుని, ఎంత వెన్నపూస వచ్చిందో చూస్తున్నారు కదా. స్టవ్ ఆన్ చేసుకుని మూకుడు స్టవ్ మీద పెట్టుకుని చక్కగా అది సిమ్లో పెట్టుకుని అలా ఉంచేసామనుకోండి, మెల్లిగా మరుగుతుంది. మనం హై ఫ్లేమ్లో పెట్టేస్తే కొంచెం పొంగిపోయినట్లు కొంచెం అలా అయిపోద్ది. చక్కగా సిమ్లో పెట్టుకుని మెల్లిగా మరిగించుకోవాలి ఆ నెయ్యి అంతటిని.
మరిగిన తర్వాత, కొంచెం మరిగిన తర్వాత మనం ఇంట్లోని మనకి ఏమైనా తమలపాకులు ఉన్నాయనుకోండి, చక్కగా 2 తమలపాకులు చక్కగా కడిగి అందులో వేసుకుంటే ఆ తమలపాకులతో పాటు మరిగేటప్పుడు మంచి సువాసన వస్తుందండి. మనకి నెయ్యి కూడా నిలవ ఉంటుంది, మంచి సువాసన వస్తుంది, చాలా బాగుంటుంది. లేదంటే 2 లవంగాలైనా సరే వేయచ్చు. చూసారా, చక్కగా నెయ్యి అంతా కూడా చక్కగా బ్రౌన్ కలర్లోకి వచ్చి మంచి కలర్ వచ్చింది కదా. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయడమే. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత అదంతా బాగా చల్లారిన తర్వాత ఇలా గాజు బాటిల్ నీట్గా దానికి ఎలాంటి తడి లేకుండా చూసుకుని శుభ్రంగా తుడుచుకున్న తర్వాత ఇలా అంతా కూడా మనం ఒక ఏదైనా వడకట్టుకోవాలండి. ఇలా నేను టీ వడకట్టుకున్న దాంట్లోంచి వడకట్టాను. చక్కగా వడకట్టి అదంతా కూడా చూసారా, ఇది కొంచెం మరిగిన తర్వాత లాస్ట్లో వస్తుందండి మాళ్ళలాగా. అది చాలామందికి ఇష్టం ఉంటుంది, అందులో పంచదార వేసుకొని కూడా తింటారు, బాగుంటుంది. తర్వాత ఇది స్టోర్ చేసుకోవడమేనండి. మనం బయటైనా ఉంచుకోవచ్చు, లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడా బాగా వస్తుంది. ఎంత నెయ్యి తయారైందో చూసారా, నాకైతే చాలా బాగా అనిపించింది చూస్తే. రోజుకి 2 స్పూన్లు, ఒక్క స్పూన్ అయినా సరే మనం వంటల్లో అంటే ఏదైనా టిఫిన్లోకి, ఇడ్లీలోకి కానీ ముద్దపప్పులోకి కానీ వేసుకుని తింటే చాలా బాగుంటుంది. నేనైతే ఉప్మాలో కూడా వాడుతూ ఉంటానండి. వర్ణోకు ఉప్మాకైతే చాలా బాగుంటుంది. నేను ఇంకా ప్రసాదాలు కానీ ఏదైనా స్వీట్స్ తయారు చేసేటప్పుడు కానీ ఈ నెయ్యి వాడుతూ ఉంటానండి. ఎందుకంటే మనం ఇంట్లో తయారు చేసిన నెయ్యి చాలా టేస్ట్గా కమ్మగా ఉంటుంది కాబట్టి. అయితే వెన్న తీయగా మిగిలిన మజ్జిగతో నేను ఏం చేశానో నెక్స్ట్ వీడియోలో పెడతానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.